ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ పుల్ల ఎద్దు ఉంది, బిగ్ సైజులో ఉంది. ఏదో దీని వ్యాపారం అయితే నడుస్తుంది. ఏం రేట్ ఇది? ఎంత రేటు? 82 అడుగుతున్నారా? 62 అడుగుతున్నారు. ఏ సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. మరి మీరెంతలు ఉన్నారు? 62 అడిగితే 70 మీద అయితే ఇస్తారు. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ రెండు దిక్కులో బాగుతుందా? ఏ ఊరు మనది? జమలాపురం మండల్, కోయిల్కొండ మండల్, జమలాపురం, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? గోవిందు. నెంబర్ చెప్తా మరి ఎట్లా చెప్పు.
95 95 05 720 62 8.
95 05 720 628. అంతేనా? కరెక్టే చెప్తావా?
కరెక్టే. నాదే నెంబర్ ఇది.
ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే జమలాపురం, కోయిల్కొండ మండల్, మహబూబ్ నగర్ జిల్లా, రెండు వైపులా సమానంగా అవుతాయట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.